అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు దిగి పదిహేను ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా deeksha diwas కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు, సామాజిక సాంస్కృతిక కార్యక్రమాలు జరిపారు.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం గులాబీ పార్టీ అధినేత కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు దిగి పదిహేనేళ్లు పూర్తయిన సందర్భంగా గులాబీ పార్టీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా deeksha diwas నిర్వహించాయి. ఈ సందర్భంగా అన్ని జిల్లా కేంద్రాల్లో అనేక కార్యక్రమాలు నిర్వహించారు. గులాబీ పార్టీ అగ్రనేత మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు మాట్లాడుతూ deeksha diwas ప్రాధాన్యాన్ని వివరించారు. అప్పట్లో తెలంగాణ ఉద్యమాన్ని deeksha diwas ఎలా ప్రభావితం చేసిందో ఆయన వివరించారు. తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని deeksha diwas ముందు, ఆ తర్వాత అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉందన్నారు కేటీఆర్.
పదకొండు పది రోజులు దాటి పదకొండవ రోజు వైపు వెళ్తున్న దీక్ష. ఆ పదో పది రోజుల దీక్షలో అప్పుడు కేంద్ర హోంమంత్రి గారు జయశంకర్ సార్తో ఫోన్లో మాట్లాడారు. మేమందరం నిమ్స్ హాస్పిటల్లో ఉన్నాం అప్పుడు. మాట్లాడి మేము తెలంగాణ ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తాం, కేసీఆర్ గారికి చెప్పండి, దీక్ష విరమించమనండి అని చెప్పి జయశంకర్ సార్తో మాట్లాడతారు. జయశంకర్ గారు వచ్చి కేసీఆర్ గారికి చెప్పారు, ఇట్లా ఫోన్ వచ్చింది సార్ అంటే ఈ ఫోన్లు గీన్లు నేను నమ్మను, ప్రకటన రావాల్సిందే, ఢిల్లీ నుంచి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తున్నామని చెప్పితే తప్ప నేను దీక్ష విరమించను అన్నాడు కేసీఆర్ గారు. మళ్ళీ జయశంకర్ సార్ ఢిల్లీకి మాట్లాడి ఒకటి రెండు సార్లు మూడు సార్లు అయింది. ఏం ప్రకటన కావాలో మీరే రాసి పంపండి అని అడిగిండు ఆయన. ఎవరు? కేంద్ర హోంమంత్రి. మన జయశంకర్ సారే రాసిండు ఆ ప్రకటన. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తున్నామని ఇంగ్లీష్లో జయశంకర్ సార్ రాసిన పదాలను యూపీఏ ప్రభుత్వం అత్యవసర సమావేశం పెట్టి ఆ రోజు ఢిల్లీలో అర్ధరాత్రి పూట తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రారంభిస్తున్నామనే ప్రకటన రాబట్టింది కేసీఆర్, టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ప్రజలు.
కాగా సిద్దిపేటలో మాజీ మంత్రి హరీష్ రావు తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. జిల్లా కేంద్రంలోని రంగదాంపల్లిలో అమరవీరుల స్తూపం దగ్గర అంజలి ఘటించారు. ఈ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ యాదవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడన్నా ఎవరన్నా రాకపోతారా, మళ్ళొక్కసారి తెలంగాణ ఉద్యమం రగలకపోతుందా అని చెప్పి ఎదురు చూస్తున్నప్పుడు కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు అన్నట్టు అప్పుడొచ్చిండు మన నాయకుడు గులాబీ జెండా ఎగరవేస్తూ కేసీఆర్ గారు. ఇదే కరీంనగర్లో రణ నినాదం చేసి సింహగర్జన చేసి తెలంగాణకు మళ్ళీ తిరిగి మలి దశ ఉద్యమానికి ఒక రాజకీయ రూపాన్ని కల్పించి గులాబీ జెండా ఎగరేసి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో, మీరు అవసరమైతే నేను కనుక ఉద్యమం నుంచి తప్పుకుంటే రాళ్లతోని కొట్టి చంపే అధికారం మీకు నేను ఇస్తున్నా అని ఆనాడు సింహగర్జనలోనే కరీంనగర్ వేదికగా ప్రకటించిన నాయకుడు కేసీఆర్ గారు. పదవీ త్యాగంతో పార్టీని ప్రారంభించి ప్రాణ త్యాగానికి సిద్ధపడి రాష్ట్రాన్ని సాధించిన మహానాయకుడు తెలంగాణలో కేసీఆర్ గారు మాత్రమే అనే మాట ఒక్కసారి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా.
సంగారెడ్డి జిల్లాలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో deeksha diwas నిర్వహించారు. ఆదిలాబాద్ జిల్లాలో జరిగిన deeksha diwas కార్యక్రమంలో మాజీ మంత్రి జోగు రామన్న, ఎమ్మెల్యే అనిల్ యాదవ్, జిల్లా బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ గంగాధర్ గౌడ్ పాల్గొన్నారు. కాగా జోగులాంబ గద్వాల జిల్లాలో మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్ ఆధ్వర్యంలో deeksha diwas నిర్వహించారు. కాగా వరంగల్లో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఆధ్వర్యంలో deeksha diwas కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అలాగే నారాయణపేట జిల్లా కేంద్రంలో deeksha diwas నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మంకెన కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి, మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. నల్గొండ జిల్లా క్లాక్ టవర్ సెంటర్లో జిల్లా ఇన్ఛార్జ్ మన్నెం శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో deeksha diwas నిర్వహించారు. కాగా మహబూబాబాద్ జిల్లాలో మాజీ మంత్రి రెడ్యా నాయక్, మాజీ ఎంపీ మాలోతు కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ తదితరులు దీక్షా దివస్లో పాల్గొన్నారు.
ఈరోజు పోస్టర్లో చూసాం కదా ఒక ఫోటో, కళ్ళల్లో ప్రాణం, మోహన్లంతా ఇంకా అసలు మనిషి ఉంటాడా ఉండడా అన్న లెవెల్లో మనిషి ఉన్నాడు. వెళ్ళి నేను రిక్వెస్ట్ చేశాను, ప్రభుత్వం తరఫున తప్పకుండా ఇస్తారట, మీరు నిరాహార దీక్ష విరమించండి అని అడిగినప్పుడు ఒకటే మాట చెప్పారు, నా ప్రాణం పోయినా పర్వాలేదమ్మా, తెలంగాణ ఇస్తే చాలు, అప్పటి వరకు నేను ఇట్లాగే ఉంటా, సచ్చినా పర్వాలేదు, ఈ మాట పైకి చెప్పండి అన్నాడు. అదే మాటను తీసుకొచ్చి ఆనాడున్న ముఖ్యమంత్రి రోశయ్య గారికి చెప్పాను నేను, అన్న ఇట్లా అంటున్నారు, నిజానికైతే కళ్ళల్లో ప్రాణం ఉన్నట్టున్నారు, రేపొద్దున ఏదన్నా అయితే తిరుగులేని తప్పు చేసినట్టు అవుతుంది, చూసుకోండి అని చెప్పడం జరిగింది. ఆ రోజు డిసెంబర్ నైన్త్ వరకు, అంటే ట్వంటీ నైన్త్ స్టార్ట్ చేసి నైన్త్ వరకు ప్రాణం పోయినా పర్లేదు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడు అనే నినాదంతో కేసీఆర్ తీసుకున్న దీక్షని, తెలంగాణ చరిత్రని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందని మాత్రం ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను.
నిర్మల్ జిల్లా కేంద్రంలో గులాబీ పార్టీ నేతలు deeksha diwas కార్యక్రమం నిర్వహించారు. ములుగు జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ భవన్ వద్ద కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మాజీ ఎమ్మెల్యే గండ్రా ఆధ్వర్యంలో deeksha diwas నిర్వహించారు. అలాగే మెదక్లో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డిల ఆధ్వర్యంలో deeksha diwas వేడుకలు జరిగాయి. జనగామ జిల్లాలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో deeksha diwas నిర్వహించారు.